వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల 1వ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ 1వ తారీఖు లగాయతు జూలై 12వ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ 1వ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ 1న మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస, శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల 12 రోజుల పాటు జూన్ నెల 1న మారినటువంటి కుజుడు జూలై నెల 12వ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసు. వృషభ రాశికి సంబంధించినటువంటి విషయాలను గనక మనం చూసినప్పుడు వృషభ రాశి వారికి లాభకుజుని యొక్క బలం వల్ల తగ్గి వ్యయకుజుని యొక్క దోషం అనేటువంటిది ప్రారంభమైనది. ఈ వ్యయకుజుని యొక్క దోషం ఎలా ఉంటుంది అంటే ప్రవాసం కార్యహాని స్యాత్ కాసరోగం ప్రపీడనం అన్నది శాస్త్రం. అనగా వ్యయస్థానమందు కుజుడు సంచరిస్తూ ఉన్నప్పుడు అనవసరమైనటువంటి ఖర్చు అధికంగా ఉండడము, స్థానచలనము అనగా ఒక ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళవలసి రావడము, ఉద్యోగములో మార్పులు తీసుకురావడము, అలాగే ఏదైనా ఒక చోట కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తూ ఉంటే ఆ ఉద్యోగాన్ని కోల్పోవలసి రావడము, ఒక ఉద్యోగాన్ని వదిలిపెట్టి వేరే ఉద్యోగాన్ని వెతుక్కోవలసి రావడము, ఒక ప్రాంతాన్ని వదిలి వేరే ప్రాంతానికి వలస వెళ్ళవలసి రావడము, అలాగే భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉండడము, అలాగే సొంత ఇల్లు కొనుక్కోవాలి అనేటువంటి విషయాలన్నీ కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉండేటువంటి పరిస్థితులకి కుజుడు కారణమవుతారు. దీంతో పాటు అనవసరమైనటువంటి ఖర్చు, మోసపోయేటువంటి పరిస్థితులకి కారణమవుతారు. అనవసరంగా ఎవరికైనా ధనాన్ని అప్పుగా ఇవ్వడమో లేదా కొంత తప్పుగా పెట్టుబడి పెట్టడం ద్వారా ధనాన్ని కోల్పోయేటువంటి ప్రమాదాలకి ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. కాబట్టి ఈ జూలై నెల 12వ తారీఖు వరకు ఈ వ్యయకుజుని యొక్క దోషం నుండి బయటపడడానికే వృషభ రాశి వారు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధనని ప్రధానంగా చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. దానితో పాటు సుబ్రహ్మణ్యారాధన కూడా చేసుకుంటూ మంగళవారం నాడు కందిపప్పు, ఎర్రటి పళ్ళు దానం చేస్తూ ఈ నెల 12 రోజుల పాటు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ప్రయాణాలు చేస్తూ ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉంటూ ఉండడం లాంటివి చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన.